హల్లెలూయా. ఏ స్థానాన్ని తీసుకున్నాడు? తల్లి బిడ్డకేమో తన పుట్టినరోజు పండగ రోజు, తల్లికేమో చావుని రుచి చూసిన శ్రమదినం. ఇప్పుడు యేసయ్యకు శ్రమదినం, ఆయన రక్తము ద్వారా విమోచింపబడిన మనకిది పండగ దినం, పర్వదినం, పాప శాప బంధకాల్లోంచి మనం విడుదల పొందిన దినం. అందుకే ఏవైనా మొదలుపెట్టినప్పుడు నేను శుక్రవారాన్ని మెయిన్ చేసుకొని మొదలు పెడతా. అంటే శుక్రవారం ఏదో స్పెషల్ అని కాదు, అదేదో శాస్త్రం ప్రకారం అని కాదు, ఆయన నన్ను విమోచించిన వేళ అది శుక్రవారం. అందుకే శుక్రవారం అని నేను అట్లా పెట్టుకొని చేస్తా ఉన్నది నా ఓన్, నా పర్సనల్. అది అన్ని వారాలు మంచియే మనకి, కానీ నేను ఏదన్నా మొదలు పెడితే బై లక్గా నాకు అదే రోజు సెట్ అయిద్ది. దేవునికి స్తోత్రం. సో ఈ గుడ్ ఫ్రైడే యొక్క వివరణ ఇది క్లియర్గా మీకు అర్థమైందని నేను అనుకుంటున్నా. ఎంతమంది హ్యాపీగా ఉన్నారు? ఈరోజు మనకున్నటువంటి ధైర్యం, ఆదరణ, ఆనందం లోకానికి లేదు. ఎందుకంటే వాళ్ళు ఇంకా పాపంలోనే ఉన్నారు, పాపం నుంచి విడుదల పొందకున్నారు. కానీ క్రీస్తులోనికి వచ్చిన మనకి ఇక పాపాల స్పృహ ఉందా? ఇంకా నా పాపం నిలిచి ఉందన్న భయం ఉందా? ఏమైంది నీ పాపం? కల్వరి శిలువలో క్రీస్తు చేత మోయబడింది. ఆయన రక్తము చేత ఈరోజు నేను విమోచింపబడ్డాను. ఇక నా మీద పాపము ప్రభుత్వం చెయ్యదు. అది వాక్యం, అది వాక్యం. ఇక నా మీద పాపం ప్రభుత్వం చెయ్యదు, చెయ్యదు. ప్రభువుకు మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియ బిడ్డలారా, షద్రకు మేషాకు అబేద్నెగోల చదివించి నువ్వు ఇదంతా చెబుతున్నావు ఏంటంటే అక్కడ ఒక మాట ఉంది, అందుకు చదివిచ్చా. నెబుకద్నెజరు ఏమన్నాడంటే, షద్రకు మేషాకు అబేద్నెగో అను వీరి దేవుడు పూజార్హుడు అన్నాడు. బబులోనులో దేవతలు చాలా ఉన్నాయి, అద్భుతాలు చాలా ఉన్నాయి, ఆశ్చర్యాలు చాలా ఉన్నాయి, సూచక్రియలు మహత్కార్యాలు కూడా చాలా చేసేవాళ్ళు ఆ రాజు ఆస్థానంలో ఉండి ఉండవచ్చు. ఎందుకంటే ఐగుప్తు ఫరో దగ్గర మాంత్రికులు ఉన్నట్టు రాజుల దగ్గర అలాంటి వాళ్ళు ఉండటం సహజం. కానీ బబులోనుకు చాలా దేవతలు ఉన్నప్పటికీ నెబుకద్నెజరు ఇచ్చిన స్టేట్మెంట్ మనల్ని ఆశ్చర్యపరిచేది. ఎంతమంది ఉన్నా షద్రకు మేషాకు అబేద్నెగో అను వీరి దేవుడు పూజార్హుడు అన్నాడు. ఆరాధనీయుడు, పూజార్హుడు ఇతడొక్కడే. ఇది కాదని ఎవడన్నా అంటే వాడి పని అయిపోయినట్టే అన్నాడు. ఒక శాసనం కూడా జయించాడు. ఎందుకు, ఏం జరిగింది అంటే మీకు తెలుసు ఏం జరిగిందో. రాజు ఒక పెద్ద విగ్రహాన్ని చేపిస్తాడు, తన దేవత రూపాన్ని. ఆ మ్యూజిక్ సౌండ్ వినపడినప్పుడు రాజ్యములో ఉన్న పౌరులందరూ కూడా సాగిలపడాలి, ఆ బొమ్మకు నమస్కరించాలి. ఎవరైనా అలా చేయకపోతే వాళ్ళని మండుచున్న అగ్నిగుండంలో పడవేయబడటం జరిగిద్దనే ఆజ్ఞ ఒకటి బయలుదేరింది.
వీణె, పెద్ద వీణె, విపంచిక, సింఫోనియా మొదలైనవన్నీ కూడా వాయించినప్పుడు ఆ మ్యూజిక్ ఎప్పుడైతే అవుట్ అయిద్దో అప్పుడు అందరూ సాష్టాంగ పడాలి, ఆ బొమ్మకి మొక్కాలి. లేకపోతే మండుచున్న అగ్నిగుండంలో పడవేయబడతారు. రాజు యొక్క సముఖంలో ఉద్యోగస్తులుగా ఉన్న ఈ షద్రకు, మేషాకు, అబేద్నెగో ముగ్గురు ఆ బొమ్మకు మొక్కల. మిగిలిన వాళ్ళందరూ మొక్కారు, కానీ ఈ ముగ్గురు మాత్రం మొక్కల. ఈ సంగతి రాజుకు వర్తమానం పోయింది. మన ఆస్థానంలో జాబ్ చేస్తున్నారు వాళ్ళు, వాళ్ళే నువ్వు చేయించిన బొమ్మకు మొక్కలేదు అని. అప్పుడు రాజు పిలిపిస్తాడు వాళ్ళ ముగ్గురిని. షద్రకు, మేషాకు, అబేద్నెగో ఎను వారలారా, ఏం శాసనం చేయబడిందో మీకు తెలియదా? నా దేవత ప్రతిమకు మీరు ఎందుకు మొక్కలేదు? మొక్కకపోతే శిక్ష ఏమిటో తెలుసా? మండుచున్న అగ్నిగుండంలో పడవేయబడతారు కదా, ఎందుకని మొక్కలేదు అని అడుగుతాడు. అప్పుడు వాళ్ళు ఏమంటారంటే, రాజువైన నెబుకద్నెజరు, ఇందును గూర్చి నీకు ప్రత్యుత్తరం ఇయ్యవలనన్న చింత మాకు లేదు. ఏంటి, మేము సేవించుచున్న దేవుడు
మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి
మమ్మల్ని కాపాడటానికి సమర్థుడు. ఒకవేళ కాపాడకపోయినా పర్వాలా. భలే మాట అండి అది. కాపాడటానికి సమర్థుడు, కాపాడకపోయినా పర్వాలేదు, కానీ ఆయనకి నచ్చని పని మాత్రం మేము చెయ్యం. ఆయనకు గాక మరి దేనికి కూడా మేము సాష్టాంగపడం, సాగిలపడం, మొక్కం, నమస్కరించమన్న. వాళ్ళ సమాధానంతో రాజుకు కడుపు మండిపోయింది. నన్ను రాజువైన నెబుకద్నెజరని ఏకవచన సంబోధన చేస్తారా? నేను చేయించిన నా దేవత బొమ్మకు మొక్కరా? మీ అంతు తేలుస్తానని రాజు కోపము తీవ్రమైనందున అగ్నిగుండాన్ని ఏడంతలు ఎక్కువ చేయమన్నాడు. ఏడంతలు అగ్నిగుండం ఎక్కువ చేశారు. భగభగ భగభగ మండుతుంది. ఆజ్ఞాపించాడు, తీసుకెళ్ళి ముగ్గురిని బంధించి అందులో విసరండి అన్నాడు. తీసుకెళ్ళి ఈ ముగ్గురిని అగ్నిగుండంలో విసిరారు. అగ్ని తీవ్రత ఎక్కువైనందున వీళ్ళని మోసుకొని వెళ్ళి అందులో విసిరినటువంటి వ్యక్తులు అక్కడికక్కడే చచ్చిపోయారు. అంత తీక్షణంగా ఉంది ఏడంతల అగ్ని. ఆ అగ్ని దెబ్బకి మరి వీళ్ళని విసరాలంటే దూరంగా ఉండి విసరడానికి కుదరదు, దగ్గరకు పోయి విసరాలి. వీళ్ళని మోసుకొని దగ్గరకు పోయి విసిరేదానికి పోయిన వాళ్ళు ముగ్గురు అక్కడికక్కడే చచ్చిపోయారు. అంత తీక్షణమైన అగ్ని అది. కానీ లోపల విసరబడ్డ వాళ్ళు మాత్రం చావలేదు సరిగదా, వాళ్ళ వెంట్రుక కూడా కాళ్ళ, వాళ్ళ వస్త్రాలు కూడా అగ్ని వాసన లేదు.
రాజు సంతోషపడతా చూస్తున్నాడు, నాకు ఎదురు చెబుతారా, నాకు ఎదురు చెబితే ఇంతే అయిద్దిరా అనుకుంటా చూస్తున్నాడు. కానీ లోపల వాళ్ళేమో తిరుగుతున్నారు చావలా. విచిత్రం ఏంటంటే లోపల ముగ్గురు విసరబడ్డారు, కానీ నలుగురు కనపడుతున్నారు. అప్పుడు రాజు అన్నాడు తన సమీపస్తునితో, అరే మనం అగ్నిగుండంలోకి విసిరింది ఎంతమందిని? ముగ్గురిని రాజా. మరి నాకు నలుగురు కనపడుతున్నారా? నాలుగవ వాని రూపము దేవతల రూపం వలె ఉన్నది అన్నాడు. అంటే ఇక్కడ ఈ షద్రకు మేషాకు అబేద్నెగోల దేవుడు వాళ్ళకంటే ముందే అగ్నిలోకి ఎంటర్ అయి ఉన్నాడు. వాళ్ళ కోసం ఆయన అగ్ని ప్రవేశం చేశాడు. ఏమండి, ఇక్కడ నెబుకద్నెజరు పాయింట్ ఏంటంటే, ఆయన ఎటుకూడి గొప్ప దేవుడు, శక్తివంతుడని అర్థమైపోయింది. ఆయన బయట ఉండి దూతైనా ప్రభువే అయినా బయట ఉండి ఆజ్ఞాపించినా లేకపోతే ఆకాశమందుండి ఆజ్ఞాపించినా అగ్ని బలం చల్లారిపోయింది, వాళ్ళు బయటకు వస్తారు. కానీ మండుచున్న అగ్నిగుండములోనికి దేవుడు తన దూతని, ఆ దూత ఎవరో కాదు, ఎవరో ఊహించండి. బైబిల్ గ్రంథంలో యెహోవా దూత అని ఒక ఆయనకి పేరుంది. ఎవరో ఆయన? ఇమ్మానుయేలు, షాలేము రాజు, మెల్కీసెదెకు, మహోన్నతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యొక్క అధిపతి. ఈ పేర్లన్నీ ఒక ఆయనకు ఉన్నాయి. ఆయనకే యెహోవా దూత, దూత అనే పేరు కూడా ఉంది. ఎవరో ఆయన? పెద్ద సప్పుడుతో చెప్పండి. ఆయనే వచ్చి నిలబడ్డాడు ఆడ. ఆయనని ఎందుకు అనుకోవాలి? దేవదూత అనుకోవచ్చుగా. నేను అనుకోను, నేను యేసయ్యని అనుకుంటా. మీరు కూడా అంతే అనుకోండి. స్తోత్రం. ఎందుకంటే ఆయన మనసు ఆగదు. షద్రకు మేషాకు అబేద్నెగోల కోసం ఆయన అగ్ని ప్రవేశం చేయటం ఎలా ఉందంటే, ఆ మహిమను వదిలిపెట్టి మానవ జాతి కోసం ఈ భూమి మీద ప్రవేశించాడు చూడు, అలా ఉంది. తన భక్తులు పడుతున్న శ్రమలకు వెలపటుండి సాయం చేయటం కాదు. యేసయ్య గొప్పతనం ఏంటంటే ఆ శ్రమలోనికి ప్రవేశిస్తాడు ఆయన. అది ఆయన గొప్పతనం. ఎవరు గొప్పతనం? అక్కడ నెబుకద్నెజరు ఆయన గొప్ప దేవుడు అనొచ్చు, బలవంతుడైన దేవుడు అనొచ్చు, అగ్ని బలాన్ని చల్లార్చాడు కనుక బలవంతుడైన దేవుడు అనొచ్చు, లేదా ఆశ్చర్యకరుడు అనొచ్చు, లేకపోతే ప్రత్యేకమైన శక్తి కలిగిన దేవుడు అనొచ్చు. ఇవేమనలా, ఆయన పూజార్హుడు అన్నాడు.
మనం పూజించడానికి, ఆరాధించడానికి, సేవించడానికి యోగ్యుడు ఎవరైనా ఉన్నారు అంటే షద్రకు మేషాకు అబేద్నెగోల దేవుడు మాత్రమేరా అన్నాడు. ఎందుకంటే ఆయన దగ్గర ఏం కనపడింది? బలము, శక్తి మాత్రమే కాదు, బాధ్యత మరియు ప్రేమ కనపడ్డాయి. ఆ బాధ్యత, ప్రేమ ఎక్కడికి తీసుకెళ్ళినాయి అంటే అగ్నిగుండంలోనికి తీసుకెళ్ళినాయి. హల్లెలూయా. బయటుండి కాపాడొచ్చండి, పైనుండే ఒక ఆజ్ఞాపించవచ్చు ఒక మాట, కానీ అలా కాదు, డైరెక్ట్గా దిగొచ్చాడండి. వస్తాడండి ఆయన, అంతే వస్తాడు. సౌలా సౌలా నన్నెందుకు హింసించుచున్నావు అని సౌలుకు కనబడింది ఎవరు? ఏం ఒక దూతను పంపించవచ్చుగా. అననీయా అననీయా అననీయా, చిత్తము ప్రభువా, నీవు లేచి దమస్కులో తిన్నని కనబడిన వీధికి వెళ్ళి
చిత్తము ప్రభువా, దమస్కులో తిన్నని కనబడిన వీధికి వెళ్ళి
యూదాను వాని ఇంట తార్సువాడైన సౌలును గూర్చి విచారించు, వాకబు చేయి.
యూదాను వాని ఇంట తార్సువాడైన సౌలును గుర్చి విచారించు, వాకబు చేయి.
నీవు వెళ్ళి అతని మీద చేతులుంచుట అతడు చూచి ఉన్నాడు. అంటే నేను అతనికి దర్శనంలో నువ్వు వచ్చి అతన్ని స్వస్థపరచడం చూపించాను పొమ్మని అననీయాన్ని దర్శించి మాట్లాడాడు. ఏ దూతను పంపించవచ్చుగా. ఆయన మమత, ఆయన ప్రేమ, దూతగా డైరెక్ట్గా ఆయనే జోక్యం చేసుకుంటాడు, దిగి వస్తాడు అంతే. వీళ్ళని అగ్నిగుండంలో విసిరేటప్పటికి ఆయన మమత ఎంత పని చేసిందంటే దిగొచ్చాడు, ఆగలేకపోయాడు. అరే రే రే నా బిడ్డలు వేస్తున్నారని ఆయనే దిగొచ్చాడు ఆయనలోకి. అంటే దీన్ని ఇంకో టైపులో చెప్పాలంటే అగ్ని శ్రమలకు గుర్తు. శ్రమకు వెలపటుండి కార్యం చేసేవాడు కాదు ఆయన, మనతో పాటు మన శ్రమలోనికి ప్రవేశించే దేవుడు. ఆ శ్రమల అగ్ని మనల్ని దహించకుండా ఈనాటి వరకు మనల్ని కాచిన దేవుడు, నడిపించిన దేవుడు, ఇక ముందు కూడా నడిపించబోతున్న దేవుడు మన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. కొడితే గట్టిగా, లేకపోతే సర్దుకో.